On the twelfth December nineteen ninety-four, Krishan Kant, Shri N T Ramarao Garu.
Nandamuri Taraka Rama Rao నేను
శాసనము ద్వారా స్థాపితమైన
శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానము పట్ల
భారత పట్ల సత్యమైన శ్రద్ధా నిష్ఠలు కలిగియుందుననియు,
సత్యమైన శ్రద్ధానిష్టలు కలిగిందుననియు,
భారతదేశ సమగ్రతను
భారతదేశ సమగ్రతను
సార్వభౌమాధికారమును
సార్వభౌమాధికారమును
కాపాడుదుననియు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము యొక్క ముఖ్యమంత్రిగా
కాపాడుదుననియు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిగా
నా కర్తవ్యములను
నా కర్తవ్యమును
శ్రద్ధాపూర్వకముగను
శ్రద్ధాపూర్వకముగాను
హృదయపూర్వకముగను
హృదయపూర్వకముగాను
నిర్వహింతుననియు, భయపక్షపాతములు గాని
నిర్వహింతుననియు, భయ భయపక్షపాతములు గాని
రాష్ట్ర ద్వేషములు గాని
రాగద్వేషములు గాని లేకుండా సంవిధానమును శాసనమును అనుసరించి
లేకుండా సంవిధానమును శాసనమును అనుసరించి సర్వవిధ జనులకు
సర్వ విధజనులకు
న్యాయము చేయుదుననియు
న్యాయము చేయుదుననియు
పవిత్ర హృదయముతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
పవిత్రమైన హృదయముతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
Oath of secrecy.
Nandamuri Taraka Rama Rao నేను
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము యొక్క ముఖ్యమంత్రిగా
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రిగా
నా పరిశీలనకై తేబడిన
నా పరిశీలనకై తేబడిన
లేక నాకు తెలియవచ్చిన
లేక నాకు తెలియవచ్చిన
ఏ విషయమును గాని
ఏ విషయమును గాని
అట్టి ముఖ్యమంత్రిగా నా కర్తవ్యములను సక్రమముగా నిర్వహించుటకు
అట్టి ముఖ్యమంత్రిగా నా కర్తవ్యములను సక్రమముగా నిర్వహించుటకు
అవసరమగునంత వరకు తప్ప
అవసరమగినంత వరకు తప్ప
ప్రత్యక్షముగా గాని
ప్రత్యక్షముగా కానీ
పరోక్షముగా గాని
పరోక్షముగా కానీ
ఏ వ్యక్తికి లేక వ్యక్తులకు
ఏ వ్యక్తికి లేక వ్యక్తులకు
తెలియజేయనని లేక వేలిబుచ్చనని
తెలియచేయనని లేక వెలిబుచ్చనని
పవిత్ర హృదయముతో ప్రతిజ్ఞ.
పవిత్ర హృదయము.